లేదు. ఈరోజు క్రైస్తవులందరూ మాకు జరుగుతున్న అన్యాయాలను బట్టి రాష్ట్ర ప్రభుత్వాలు అయితేనేమి, రాష్ట్ర పార్టీలు అయితేనేమి, ఆయా పార్టీలు, అన్ని పార్టీలు, ఎన్ని పార్టీలు ఉన్నా అన్ని పార్టీలు ఈరోజు క్రైస్తవులకు అన్యాయం చేస్తూ ఉంది. అందుకోసమే మేము ఈరోజు మీడియా పాయింట్కు ఇక్కడ వచ్చి మీతో మాట్లాడుతూ ఉన్నాం. ముఖ్య ఉద్దేశం ఏమంటే, క్రైస్తవులకు 1% రిజర్వేషన్ ఉంది. ఆ 1% రిజర్వేషను మరి వాళ్ళకు కూడా తెలుసు, నాయకులకు కూడా, ప్రభుత్వాలకు, రాజకీయ నాయకులకు, ఆయా పార్టీ నాయకులకు కూడా తెలుసు. మేము ఏం చేస్తలేము, మేము ఏం చేస్తున్నాము క్రైస్తవులకు అని కూడా ఒకసారి రాజకీయ నాయకులు కూడా వాళ్ళ గుండెల మీద ఒకసారి ప్రామిస్ గుండెల మీద వాళ్ళు చేసుకొని చెప్పమనండి, క్రైస్తవులకి ఏం న్యాయం చేస్తున్నామనేది. మా బాధ ఈరోజు ఈ ప్రభుత్వాలను, ఈ రాజకీయ పార్టీలో ఇంకా మేము ఇప్పటి నుంచి ఓటుతో సహా ఓట్లు మావి, సీట్లు మీవి అనే ఒక నినాదంతో ఇంతవరకు జరిగింది. కానీ ఇప్పటి నుంచి మటుకు ఎవరైతే ఏ రాజకీయ పార్టీలు కానీ క్రైస్తవుల కోసం ఎవరైతే మా డిమాండ్స్ నెరవేరుస్తారో వాళ్ళకే ఆంధ్రప్రదేశ్లో ఉన్న క్రైస్తవులందరూ ఆ పార్టీ వాళ్ళకే సపోర్ట్ చేస్తామే తప్ప గుడ్డిగా ఏదో ఆ పార్టీ నాయకులు, ఈ పార్టీ వాళ్ళు, ఈ రాజకీయ నాయకులు, ఈ పార్టీ వాళ్ళు ఏమనుకుంటున్నారంటే క్రైస్తవులు మా పక్షాన ఉన్నారు, క్రైస్తవులు మా పక్షాన ఉన్నారు అని అంటున్నారే కానీ ఓట్ బ్యాంకుతో వాళ్ళు మోసం చేస్తూ ఉన్నారు రాజకీయ నాయకులు. అందుకోసమే 18వ తేదీ మౌర్యన్ పరిణయ ఫంక్షన్ హాల్లో ఒక వేదిక మేము ఏర్పాటు చేసినాం. అన్ని జిల్లాల నుంచి రాష్ట్రంలో ఉన్న జిల్లా నాయకులందరూ, క్రిస్టియన్ నాయకులందరూ సోమవారం రోజు ఉదయం 10 గంటలకు మౌర్యన్ హోటల్లో పరిణయ ఫంక్షన్ హాల్లో ఆ మీటింగ్ రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతూ ఉంది. ఆ సమావేశంలో మేము తీర్మానాలు చేసుకుంటాం. ఆ రోజు తీర్మానాలు చేసుకున్న తర్వాత మాకైతే ఏమైతే మేము తీర్మానం చేసుకున్నా ఆ తీర్మానాలను బట్టి మేము ముందరికి వెళ్ళిపోతూ ఉంటాం. ఉద్యమము కర్నూలు నుంచే మొదలవుతా ఉంది. అప్పుడు రాజధాని కర్నూలు రాజధాని. ఈ రాజధాని కర్నూలు రాజధానిలో ఒకప్పుడు రాజధాని కర్నూలు నుంచే ఈ రాజకీయ నాయకులకు, రాజకీయ పార్టీలకు కర్నూలు యొక్క వేదిక వస్తుంది.
ఇది రేపు సోమవారం 18 నుంచి స్టార్ట్ అవుతూ ఉంది. మళ్ళీ మా యొక్క డిమాండ్స్ ఏమో ఆ రోజు మేము ప్రకటిస్తాం. మా యొక్క పోరాటం ఆ రోజే ప్రకటిస్తాం. ఇది అంతం కాదు, ఇది ఆరంభమే అని మీకు తెలియజేసుకుంటూ ఈరోజు పార్టీలకు అతీతంగా ఇక్కడ ఉన్న నాయకులు అందరూ అన్ని పార్టీల నాయకులు ఉన్నాం, కానీ పార్టీలకు అతీతంగా ఈరోజు మేము మాట్లాడుతూ ఉన్నాం. మాకు రాజకీయాలు అవసరం లేదు, మాకు పదవులు అవసరం లేదు. మాకుండేది ఒకటే మా బాధ, మాకు జరుగుతున్న అన్యాయాలను బట్టి, మాకు చేస్తున్నటువంటి రాజకీయ పార్టీలు ప్రభుత్వాలు చేసినటువంటి అన్యాయాలను బట్టి క్రైస్తవులు అందరము ఒక ఏకతాటిగా వస్తూ ఉన్నాం. కనుక ఈ యొక్క మీటింగ్ కోసమే ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. పక్కలో వచ్చేసి బాబురాజు గారు సీనియర్, ఆయన క్రిస్టియన్ లీడర్ ఆయన. నెహమియా గారు ఈయన సీనియర్ క్రిస్టియన్ లీడర్స్. వీళ్ళందరూ మా అందరి ఆధ్వర్యంలో రేపు మీటింగ్ జరుగుతూ ఉంది. కనుక మాకు కావాల్సిన హక్కుల కోసం మేము పోరాటం చేస్తామని మీకు తెలియజేసుకుంటూ బాబురాజు గారు కూడా మాట్లాడుతున్నారు. ఈరోజు రాష్ట్రంలో స్వాతంత్రం వచ్చిన నుంచి క్రైస్తవులకు జరుగుతున్న అన్యాయాలను బట్టి ఈరోజు మేము మీడియా ప్రతినిధుల దగ్గర రావడం జరిగింది. ఏ ప్రభుత్వాలు రాని, ఏ రాజకీయ నాయకులు కానీ క్రైస్తవుల ఓట్లు తీసుకొని క్రైస్తవులకు అన్యాయాలు చేస్తూ ఉన్నారు. ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు, క్రైస్తవులు ఎప్పుడు కూడా రోడ్లు ఎక్కలేదు. ఏ సమస్యల కోసం కానీ వాళ్ళకి కావాల్సిన యొక్క హక్కుల